హలో ఎవరివన్, వ్యవసాయ శాఖలో డైరెక్ట్గా మీకు on the spot interview conduct చేసి మిమ్మల్ని అయితే వీళ్ళైతే రిక్రూట్మెంట్ అయితే చేసుకుంటున్నారు. సో ఎలాంటి అప్లికేషన్ ఫీజు లేదు. ఓకే, డైరెక్ట్గా మీరు ఇంటర్వ్యూకి వెళ్ళిపోతే సరిపోతుంది. సో అదేవిధంగా వీళ్ళైతే మనకి ఏ ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారు, ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి, శాలరీ ఎలా ఇస్తున్నారు, సో మీరు చేయవలసిన వర్క్ ఏమిటి, ఇంటర్వ్యూ ఎక్కడ కండక్ట్ చేస్తున్నారు, ఏ టైంలో కండక్ట్ చేస్తున్నారు, ఏ డేట్లో కండక్ట్ చేస్తున్నారు, ఇలాంటి విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం అయితే తెలుసుకుందాం. సో ఇక్కడ మీరు గమనించిన Notification మనకి వాల్కిన్ ఇన్ ఇంటర్వ్యూ అన్నారమ్మా. సో అంటే మనకి డైరెక్ట్గా మీకు ఇంటర్వ్యూ కండక్ట్ చేసి వీళ్ళైతే రిక్రూట్మెంట్ అయితే చేసుకుంటున్నారు. సో ముందుగా మనకి ఈ Notification మనకి తెలంగాణ స్టేట్ నుంచి Notification రిలీజ్ అయితే చేశారు. ఓకేనా. సో కాబట్టి తెలంగాణ స్టేట్ కదా, తెలంగాణ వాళ్ళు మాత్రం అప్లై చేసుకోవచ్చా, ఏపీ వాళ్ళు కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం లేదా అంటే, సో ఏపీ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, మన టీఎస్ తెలంగాణ వాళ్ళు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. మేల్ are female అందరూ కూడా అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు, నో ఇష్యూ. ఓకేనా. సో మరి work from office, work from home అంటే ఇది వర్క్ ఫ్రమ్ ఆఫీస్ వర్క్ అమ్మ ఇది. ఓకేనా. సో ఇక్కడ చూడండి మనకి 10 AM 6th May 2024 at manage Rajendra Nagar, Hyderabad. So ఇది మీకు ఇంటర్వ్యూ జరిగే టైమింగ్, ఇంటర్వ్యూ జరిగే డేట్, ఇంటర్వ్యూ జరిగే ప్లేస్. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇక్కడ చూడండి, నేమ్ ఆఫ్ the position మీకు ప్రోగ్రామ్ ఎగ్జిక్యూటివ్ అనే పోస్ట్ అయితే భర్తీ చేస్తున్నారు. మీకు 1 ఇయర్ పాటు వీళ్ళైతే కాంట్రాక్ట్ బేసిస్ పద్ధతులను లేదా అవుట్సోర్సింగ్ పద్ధతులను వీళ్ళు మిమ్మల్ని అయితే రిక్రూట్మెంట్ అయితే చేసుకుంటున్నారు. ఓకేనా. సో 36,000 జీతం ఇస్తామని Notification మెన్షన్ చేశారు. ఏజ్ చూసుకుంటే మనకి లెస్ దెన్ 35 ఇయర్స్ అన్నారు. కాబట్టి మీకు ఏజ్ అనేది 18 నుంచి 35 సంవత్సరాల మధ్య ఎవరైతే ఉంటారో సో వాళ్ళు మాత్రం అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చును. 36 సంవత్సరాలు ఉండేవాళ్ళు అప్లికేషన్ పెట్టుకోవడానికి అవకాశం అయితే లేదు. 35 లేదంటే 35 లోపల మాత్రమే ఉండవలసి ఉంటుంది. సో మరి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏమి ఉండాలంటే సింపుల్గా మనకి ఇక్కడ any graduation from recognisation university అన్నారు. కాబట్టి మీరు ఏదో ఒక యూనివర్సిటీ నుంచి ఏదో ఒక డిగ్రీ, అది బీఏ, బీకామ్, బీఎస్సీ, సో అదేవిధంగా మీరు ఏ డిగ్రీ అయినా సరే, అంటే రెగ్యులర్ డిగ్రీ అయినా ఓకే, లేదంటే డిస్టెన్స్లో కొంతమంది చేసి ఉంటారు కదా, అంటే ఓపెన్ డిగ్రీ అనేసి అంటాము. ఓకేనా. సో అలాంటి డిగ్రీ ఉన్నా సరే మీరైతే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చును. సో మనకి ఇక్కడ ఎక్స్పీరియన్స్ కూడా కావాలంటున్నారు. సో మ్యాక్సిమం మీకు 1 year 2 years experience ఉంటే సరిపోతుంది. ఓకేనా. సో మరి మీరు చేయవలసిన వర్క్ ఏమిటంటే ఇక్కడ మనకి ఎడిటింగ్ వర్క్ అమ్మ. సో ఎవరికైతే క్రియేటివిటీ, ఎడిటింగు, వీడియోస్ ఎడిటింగు ఇలాంటివి ఉంటాయి కదా, ఇక్కడ చూడండి మనకి అడాప్ట్ ఫోటోషాప్ అనేసి, సో అదేవిధంగా గ్రాఫిక్స్ అనేసి, సో ఇమేజెస్ని మీరు ఎడిటింగ్ చేయడం, సో ఇలాంటి వర్క్ అయితే ఉండడం జరుగుతుంది. సో ఎవరికైతే క్రియేటివ్ థింకింగ్ ఉంటాయో సో వాళ్ళకైతే మంచి అవకాశం. ఓకేనా. సో అదేవిధంగా మనకి ఇక్కడ ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు మీరు చేయవలసిన ఒక వర్క్ అయితే ఉండవలసి ఉంటుంది. మనకి చూడండి, should you have good knowledge in MS Office మీద, వర్డ్ అండ్ పవర్ పాయింట్ మీద మీకు అయితే కొన్ని అంటే వాటిలో కూడా మీకు స్కిల్స్ అయితే ఉండాలి. అంటే టోటల్గా చెప్పాలంటే మీకు కంప్యూటర్ నాలెడ్జ్ అయితే ఉండవలసి ఉంటుంది. ఓకేనా. సో ఇక్కడ మీరు ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు మీరు చేయవలసిన వర్క్ ఏమిటంటే ఇక్కడ చూడండి మాకు నోట్లో క్లియర్ మెన్షన్ చేశారు. Candidates are requested to attend the walk in interview on their own by 10 AM on 6th May 2024 at manage Rajendra Nagar, Hyderabad అనేసి మనకి ఇది మీకు ఇంటర్వ్యూ జరిగే టైం, డేట్ అండ్ మీకు I mean address అనేది. ఓకేనా? ఇక్కడ చూడండి, మనకి క్లియర్గా మెన్షన్ చేశారు. Candidate should bring education qualification as proof and experience certificate in original compulsory. ఓకేనా? సో మీకు ఎక్స్పీరియన్స్ ఉండాలని చెప్పాను కదా, కాబట్టి ఆ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ కంపల్సరీ ఎత్తుకొని పోవాలి. మీకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్ డిగ్రీ చెప్పాను కదా, ఆ డిగ్రీ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్ ఎత్తుకొని పోవాల్సి ఉంటుంది. సో వాటితో పాటు మీరు candidates without original certificate will not be allowed in the walk in interview. కాబట్టి మీరు కంపల్సరీ ఒరిజినల్ సర్టిఫికేట్ ఎత్తుకొని వెళ్ళాలమ్మా. సో ఎవరైతే ఒరిజినల్ సర్టిఫికేట్ ఎత్తుకొని పోరో సో వాళ్ళకి ఇంటర్వ్యూ అయితే వాళ్ళు మిమ్మల్ని అయితే తీసుకోరు, రిజెక్ట్ అయితే చేస్తారు. సో అదేవిధంగా candidate are requested to bring the sample work. అంటే మీరు ఇక్కడ ఫోటోషాప్ అని చెప్పాను కదా, అంటే వీడియోస్ ఎడిటింగ్, ఫోటోస్ ఎడిటింగ్ అనేసి. సో దానికి సంబంధించి మీరు ఒక డెమో మాదిరిగా ఒక వీడియో మీరు రికార్డ్ చేసుకొని, లేదంటే మనకి మొబైల్ ద్వారానో ల్యాప్టాప్ ద్వారానో, లేదంటే మీ దగ్గర ఒక కెమెరా ఉంటేనో, లేదంటే మీ దగ్గర ఒక ల్యాప్టాప్ ఉంటేనో ఏదైనా ఒక వీడియో ఒక 2 minutes 1 minute అలాంటి ఒక వీడియో రికార్డింగ్ చేసుకొని దాన్ని క్లియర్గా ఎడిటింగ్ చేసుకొని ఒక శాంపుల్గా మీరైతే ఎత్తుకొని వెళ్ళాల్సి ఉంటుంది మా. సో ఎందుకంటే మీరు వర్క్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉండాలనేసి వాళ్ళు చూడాలి కదా, కాబట్టి ఆ వీడియో చూసి మీ యొక్క గ్రాఫిక్స్ ఎలా ఉంది, మీరు ఎడిటింగ్ ఎలా చేస్తారు, అంటే ఏ స్టైల్లో చేస్తారు, ఇలాంటివన్నీ వాళ్ళు చెక్ చేసుకుని మిమ్మల్ని అయితే రిక్రూట్మెంట్ అయితే చేసుకుంటున్నారు. ఓకేనా? సో కంపల్సరీ ఎలాంటి ఎగ్జామ్ అయితే ఉన్నారు, ఇంటర్వ్యూ అయితే కండక్ట్ అయితే చేస్తారు. ఓకేనా? సో కానీ కంపల్సరీ మీ యొక్క వీడియోకి సంబంధించి శాంపుల్గా ఒక వీడియో అయితే మీరైతే రికార్డ్ చేసుకొని ఎడిటింగ్ చేసుకొని ఎత్తుకొని వెళ్ళాల్సి ఉంటుంది. సో అదే మనకి ఇక్కడైతే మెన్షన్ చేశారు. ఫర్దర్గా మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే మనకి ఇక్కడ www.manage.gov.in అనేసి మాకు ఒక అఫీషియల్ వెబ్సైట్ ఇచ్చారు కదా, సో దాన్ని ఓపెన్ చేసి ఒకసారి చెక్ చేయండి ఫర్దర్గా మీకు ఇన్ఫర్మేషన్. ఓకేనా? సో ఇది వీడియో మొత్తం డీటెయిల్స్ మొత్తం కూడా మెన్షన్ చేయడం జరిగింది. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఓకేనా, సో మీరైతే డైరెక్ట్గా ఇంటర్వ్యూకి అయితే వెళ్ళిపోతే సరిపోతుంది. సో ఎవరికైతే కంప్యూటర్ నాలెడ్జ్ ఉండి ఇట్లా ఫోటోషాప్ కానీ ఎడిటింగ్ సాఫ్ట్వేర్స్ కానీ సో వీటి మీద ఎవరికైతే ఐడియా ఉంటుందో సో వాళ్ళకైతే మంచి అవకాశం అమ్మ ఇది. ఓకేనా? కాబట్టి అందరూ కూడా ఉపయోగించుకోండి. So thank you for watching this video.